ఈరోజు బీసీ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. దానిలో భాగంగా బీసీ నాయకులు కంటె సాయి గారు ఉన్నారు, మనతో పాటు మాట్లాడదాం. రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీ నాయకులందరూ పనిచేస్తున్నారు. దానిలో పాటుగా బీసీ కళాకారులందరూ కూడా ఏకం చేస్తున్నారు. మరి బీసీ రాజ్యాధికారం సాధ్యమయ్యే పని ఇదంతా చూస్తుంటే
ఇప్పుడున్న ఎన్నికల వ్యవస్థ మారకుండా ఈ దేశంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఎప్పటికీ రాజ్యాధికారం రాదు. ఎన్నికల వ్యవస్థను చదవాల్సిన అవసరం ఉన్నది, ఎన్నికల వ్యవస్థను అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో ఒకప్పుడు అంతో ఇంతో ప్రజాస్వామ్యం అనేది ఉండునో లేకపోనో నాకు తెలియదు, కానీ చిన్నతనంలో ఉండేనంట, ఎప్పుడో మా తాతలు మా తండ్రులు చెప్తుంటే విన్నాను. కానీ ఈరోజు మాత్రం ఇప్పుడున్న ఎన్నికల వ్యవస్థ చూస్తే గుతుపున్నుందే గుర్రం డబ్బున్నుందే రాజ్యం అనే చందంగా ఈ ఎన్నికల వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల వ్యవస్థలో అత్యంత ధనవంతులు మాత్రమే పాలకులయ్యే అవకాశం ఉన్నదని చెప్పేసి గతం నుంచి ఇప్పటి వరకు చూస్తుంటే అదే కనబడుతుంది. కాబట్టి ఎన్నికల వ్యవస్థ మారకుండా ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మరియు పేద అంటే పేదవాళ్ళైనటువంటి నా ఓసీ సామాజిక వర్గంలో ఉన్న పేద బిడ్డలు ఎప్పటికీ రాజ్యాధికారాన్ని సాధించలేనటువంటి పరిస్థితి ఈ ఎన్నికల వ్యవస్థలో కనబడుతుంది.
అంటే మెయిన్గా ఇప్పుడు బీసీ కళాకారులందరూ ఏకమవుతున్నారు, బీసీ సంఘాలన్నీ ఏకమైనాయి. ఎందుకు మరి బీసీ రాజ్యాధికారం సాధ్యం కాలేదు?
ఎప్పుడైనా సరే మానవులం సహజం, తమ అస్తిత్వాన్ని కాపాడుకుంటూ బతకాల్సిన అవసరం ఉన్నది. అక్కడ ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, ఓసీలైనా ఎవరైనా తన అస్తిత్వాన్ని కాపాడుకుంటూ సమాజంలో తన గుర్తింపును కాపాడుకుంటూ బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇవాళ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కళాకారులందరూ ఒక తాటిపైకి వచ్చి ఖచ్చితంగా మనం చైతన్యం అవ్వాల్సిన అవసరం ఉంది, బీసీలకు రాజ్యాధికారం రావాల్సిన అవసరం ఉన్నదనేటటువంటి ఆలోచనతోని వల్ల ఒక దగ్గరికి చేరడం జరిగింది.
అంటే ఏకమైనా కూడా అయ్యే అయ్యే అవకాశం ఉందా రాజ్యాధికారం?
అంటే నేను ముందే చెప్పాను మీకు, ఎన్నికల వ్యవస్థలో లోపమున్నది. ఒకవైపు భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఈ దేశంలో అసమానతతో కూడిన సామాజిక వర్గాల ప్రజలున్నారు అని గుర్తిస్తూనే అత్యున్నత స్థానాలకు సమానమైన రాజకీయ పోటీ పెట్టడం జరిగింది. మరి అత్యున్నత స్థానాలను సమానమైన పోటీ పెట్టడం వల్ల బలహీన వర్గాల ప్రజలు ఎట్లా వాళ్ళు గెలుచుకోగలుగుతారు, అది మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే దీన్ని ఒక సింపుల్గా చెప్పాలంటే ఈ దేశంలో సైకిల్ ఉన్నది అంటే సైకిల్ ఉన్నోళ్ళు ఉన్నారు, ఆ స్కూటీ ఉన్నోళ్ళు ఉన్నారు, ఆటో ఉన్నోళ్ళు ఉన్నారు, కారు ఉన్నోళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఈ కారుతోని ఈ ఆటోకు, ఈ స్కూటీకి, ఈ సైకిల్కి కలిపి రన్నింగ్ పోటీ పెడితే ఏది గెలుస్తుంది? కారే గెలుస్తుంది. మరి నేనేమంటున్నా, కారుతో కారుకే పోటీ ఉండాలి, ఆటోతో ఆటోకే పోటీ ఉండాలి, స్కూటీతో స్కూటీకే పోటీ ఉండాలి, సైకిల్తో సైకిల్కే పోటీ ఉండాలి. అట్లయితేనే ఈ సామాజిక వర్గాలకు సమన్యాయం జరిగే అవకాశం ఉన్నది.